వినాయకుడు అనగానే విఘ్నాలు తొలగించేవాడు, గణాధిపతి, అలాగే సాత్వికంగా ఉండే మనస్తత్వం అని అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే వినాయకుని గురించి ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఎందుకంటే వినాయకుడు శృంగార భంగిమలో కూర్చుంటాడు. అలాగే వినాయకుని ఒడిలో ఒక నగ్నంగా ఉండే దేవత కూర్చొని ఉంటుంది. ఆ భంగిమ చూస్తే కూడా మనకు శృంగారభరితంగా కనిపిస్తుంది. ఆ వినాయకుడు ఎవరు, ఆయన వెనుకున్న కథ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. ఈ వినాయకుడినే ucchista ganapati అని పిలుస్తారు. ఈ గణపతి మనం పూజించే గణపతి కంటే విభిన్నంగా ఉంటాడు. ఈయనను ఎక్కువగా తాంత్రికులు పూజిస్తూ ఉంటారు. అసలు ఉచ్చిష్ట అంటే మిగిలిన అనే అర్థము. ఈ పదం ఆచారం చివరలో మిగిలిపోయిన ఆహారాన్ని సూచిస్తుంది. కానీ ఈ పదం తాంత్రిక అర్థాన్ని కూడా సూచిస్తుంది. ఉచ్చిష్ట అనేది నోటిలో ఉంచబడిన ఆహారం. ఇది లాలాజలంతో కలుషితమవుతుంది. అందువల్ల ఆచారబద్ధంగా అపవిత్రమైనది, అలాగే హిందూ మతంలో నిషేధం. కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఉచ్చిష్ట గణపతికి ఇదే నైవేద్యంగా పెట్టాలి. ucchista ganapati తాంత్రికంలో ఎవరికి తెలియని రహస్యమైన అవతారం. ఈ అవతారం ఎప్పుడు చూడని గణేశుణ్ణి మనం చూస్తాం. ఈ అవతారంలో గణేశుడు ఎంగిలైన భోజనం చేస్తాడు. అలాగే మందు, మాంసం కూడా తీసుకుంటాడు. ucchista ganapati తామసిక గుణాలకు ప్రతీకగా చెప్పుకుంటారు. ఈయన పూజలో మనం నిత్యం చేసే గణపతి పూజకి విభిన్నంగా ఉంటాయి. ఈయన పూజలో అన్ని అపవిత్రంగానే ఉండాలి. పవిత్రంగా చేయడం ఈయన పూజలో నిషిద్ధం. ఉచ్చిష్ట గణపతిని ఐదు శక్తుల చిహ్నాలలో ఒకటిగా సూచిస్తారు. ఇక్కడ గణేశుడు శక్తితో వర్ణించబడ్డాడు. ఒక నగ్న దేవత అతని ఒడిలో కూర్చుంటుంది. ఆమె రెండు చేతులు కలిగిన వివిధ ఆభరణాలు ధరించి ఉంటుంది. ఆమెని విఘ్నేశ్వరి అని పిలుస్తారు. ఆమె అందంగా యువకన్యగా ఉంటుంది. ucchista ganapati నాలుగవ చెయ్యి నగ్నదేవత యొక్క జనేంద్రియాలను తాకుతాయి. దీన్ని బట్టి చూస్తే ఆ వినాయకుడు సంభోగానికి ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తుంది. గణపతి చేతులతో బదులుగా అతని తొండంతో దేవత యొక్క యునిని తాకుతుంది. ఆ దేవత కూడా తన కుడి చేతితో దేవుని లింగాన్ని తాకుతుంది. అటువంటి శృంగార భంగిమలు అతని నాలుగు చేతులకు పరిమితం అవుతాయి. ఉచ్చిష్ట గణపతికి అంకితం చేయబడిన ఆలయం తిరునెల్వేలిలో ఉంది. ఇక్కడ అతను సంతానమిచ్చే దేవుడిలా పూజించబడతాడు. పూరి జగన్నాథ ఆలయంలో, కంచి గణేష్ మందిరంలో ucchista ganapati విగ్రహం ఉంది. దీన్ని బండ గణపతి, అలాగే కమద గణపతి అని కూడా అంటారు. ఇది మొదటగా కంచీపురం యొక్క పోషక చిహ్నంగా ఉంది. కానీ గజపతి రాజు పురుషోత్తమ సమయంలో యుద్ధ దోపిడిగా ఈ విగ్రహాన్ని పూరికి తీసుకొని వచ్చారు. ఉచ్చిష్ట గణపతిని మనలాంటి వారు పూజించలేరు. ఎవరైతే వామాచారం పాటిస్తారో వాళ్ళే ఈ గణేశుని పూజిస్తారు. ఈ పూజ చేసే సమయంలో నగ్నంగా ఉండి మందు తాగడం, ఎంగిలి ఆహారాన్ని తినడం ఇలాంటి ఆచారాలు మనం పాటించే ఆచారాల కంటే విరుద్ధంగా ఉంటాయి. ucchista ganapati ఈ రూపాన్ని తాంత్రికులు ఎక్కువగా పూజిస్తారు. చూసారు కదండి వీడియో. ఇంతకుముందు ఈ గణపతి గురించి మీకు తెలుసా లేదా అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.